हाय, हेलो, नमस्ते, सत श्री अकाल। मैं हूं सरदार चरण सिंह।
जहाँ सरदार जी खड़े हैं वहां से लाइन शुरू। देखते रहिए सरदार जी का यूट्यूब चैनल। आज का वीडियो है चावल के बारे में। उसका नाम क्या है?
कुजिपाटलिया देशिवళి రకం। इसके बारे में आपको बहुत ज़्यादा जानकारी दूंगा। यही है कुजिपाटलिया। ये धान अभी खेत में डाला गया है। इसका जो सर्टेन पीरियड, कंप्लीट पीरियड है, ये वन ट्वेंटी डेज। ये ये डायबिटीज़ को बहुत कम करता है और ये बिल्कुल షుగర్లెస్ రైస్ है। ఇది చాలా షుగర్లెస్. ఇందులో ఇది డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇది బా చాలా బాగా తినొచ్చు. ఇది నాకు తెలిసి ఇది సర్వరోగ నివారిణి అని అనొచ్చు. ఇది కుజిపాటలియా. ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మన ఇమ్యూనిటీ పవర్ని చాలా బాగా పెంచుతుంది. ఇంకొక విషయం ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో మన శరీరంలో అవన్నీ చాలా బాగా తొలగిస్తుంది. ఇది తినడానికి చాలా మంచిది. ఇది మీరు ఎక్కువగా ఈ సన్న రకం రైసే ఇది. మీరు ఒక్కసారి తింటే కనుక అది five two zero four B P T rice కంటే ఇవి చాలా బెటరు. ఇది జై శ్రీరామ్ హెచ్ఎంటి రైస్ లాగానే ఉంటుంది. ఇది కేవలం పెస్టిసైడ్స్, కెమికల్స్ వాడకుండా ఇది ఆర్గానిక్ మెథడ్లో పండించడం జరుగుతుందన్నమాట. ఎవరికైనా కావాల్సి ఉంటే నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, కాల్ చేసి తీసుకోగలరు. Thank you very much. సర్వేజన సుఖినో భవంతు. సత్ శ్రీ అకాల్. ये हुई ना बात।